సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణలో తొలి అడుగు, జనరల్ స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా విభజన. సచివాలయాల వారీగా జనరల్ ఇక్కడ మనకి పర్సస్ ఫంక్షనరీలు అనమాట, పర్పస్ ఫంక్షనరీలుగా పెట్టారు. అయితే ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అసలు ఎలా పెట్టిందో మనం చూసుకున్న జనరల్ పర్పస్ ఫంక్షనరీలు ఎలా చూసుకున్నట్లయితే గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు, పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ 1 to 5 అనమాట, digital assistant, welfare education assistant, గ్రామం మహిళా పోలీసు, ఇలా నలుగురు ఉంటారు. వార్డులో కూడా వార్డు అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, education data processing secretary, welfare and development కార్యదర్శి, వార్డు మహిళా పోలీసు ఉంటారు. ఇక స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీలు చూసుకుంటే గ్రామ revenue officer, ANM, survey assistant, engineering assistant, agriculture, horticulture, sericulture assistant, veterinary fisheries assistant, energy assistant. ఇక వార్డు సచివాలయాలు రెవెన్యూ కార్యదర్శి, హెల్త్ కార్యదర్శి, అదేవిధంగా మనం చూసుకుంటే ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శి, ఎమ్యూనిటీస్ కార్యదర్శి, శానిటేషన్ ఎన్విరాన్మెంటల్ కార్యదర్శి, వార్డు ఎనర్జీ అసిస్టెంట్ ఇలా ఉంటారనమాట. ఇక్కడ మనం చూసుకుంటే category A, category B, category C మూడు కేటగిరీలు అయితే ఉంటాయి. గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యదర్శి లేదా digital assistant, welfare education assistant లేదా మహిళా పోలీసు, ఇలాగా ఒక కేటగిరీ. ఇక కేటగిరీ బిలో మనకి చూసుకుంటే గ్రామ సచివాలయాలు పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare assistant, education assistant, మహిళా పోలీసు ఇలా ఉంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అనమాట. ఇక ప్రభుత్వ చాలా మార్గదర్శకాల ప్రకారం సచివాలయాల ఉద్యోగుల విభజన అయితే ఈ విధంగా జరిగింది. ఇక ఏ కేటగిరీలో 2500 లోపు జనాభా ఉంటే అక్కడ జనరల్ ఇక్కడ పర్పస్ ఫంక్షనరీలు రెండు ఉంటాయన్నమాట, ఇద్దరు ఉంటారు. అదేవిధంగా స్పెసిఫిక్ ఫంక్షనరీలు నలుగురు ఉంటారు, మొత్తం ఆరుగురు ఉంటారు. ఇక బి కేటగిరీలో 2500 నుంచి 3500 జనాభా ఉన్న సచివాలయాల్లో జనరల్ పర్పస్ ఫంక్షనరీలు ముగ్గురు ఉంటే స్పెసిఫిక్ ఫంక్షనరీస్ ఏమో నలుగురు ఉంటారు, మొత్తం ఏడుగురు ఉంటారు. ఇక సి కేటగిరీలో 3500 పైన జనాభా ఉంటే ఇక్కడ మనకి అక్కడ మొత్తంగా 8 మంది అయితే ఉద్యోగులు అయితే ఉంటారన్నమాట, నలుగురు నలుగురు చొప్పున. సో ఈ విధంగా మార్పులు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.